నంద్యాల జిల్లాలో వివిధ ఎక్సైజ్ కేసులలో పట్టుబడ్డ వాహనాలను ఎనిమిదవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరమున ఉదయం పది గంటల సమయమున నంద్యాల ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ బి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నంద్యాల ఎస్ఈబి స్టేషన్ ఆవరణములో వాహనములకు బహిరంగ వేలం నిర్వహించబడను. ఆసక్తి గల అభ్యర్థులు పూర్తి వివరాల కోసం నంద్యాల ఎస్ఈబి స్టేషన్లో సంప్రదించవలసిందిగా తెలియజేయడమైనది.
వివిధ ఎక్సైజ్ కేసుల్లో పట్టుబడ్డ వాహనాలకు ఈ నెల ఎనిమిదవ తారీఖు న ఉదయం పది గంటలకు ఎన్ఫోర్స్మెంట్ సూపరింటెండెంట్ బి రామ్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాహనాలకు వేలం వేయబడును. ఈ వే వేలంలో పాల్గొనాల్సిన వ్యక్తులు వారి యొక్క ఆధార్ కార్డులు తీసుకొని రావాల్సిందిగా ఉంటుంది. తర్వాత దీనిలో పార్టిసిపేషన్ చేయాల్సిన అభ్యర్థులు వారు ఖచ్చితంగా కాషన్ డిపాజిట్గా మూడు వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది. కట్టిన వ్యక్తులకు వేలంలో పాల్గొని తర్వాత ఎవరైతే సక్సెస్ఫుల్ బిడ్డర్ అవుతారో, ఎవరైతే అధిక ధరకు పాడుకుంటారో వాళ్లకు ఆ వాహనమును అమౌంట్ కట్టిన యెడల విత్ జిఎస్టీతో కట్టిన యెడల వారికి వాహనంను ప్రాపర్ అక్నాలెడ్జ్మెంట్ ద్వారా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా పాల్గొనాల్సిన అభ్యర్థులు స్టేషన్లో సంప్రదించి వారికి తమ డౌట్లను కానీ ఏదైనా కానీ తీర్చుకోవాల్సిందిగా ఎక్సైజ్ ఇన్స్పెక్టర్ ఎస్ఈబి ఇన్స్పెక్టర్ అయినటువంటి జి విశ్వనాథ్ రెడ్డి అయిన నేను ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ నెల జరిగే వాహనాల బహిరంగ వేలంలో ఆసక్తి గల అభ్యర్థులందరూ పాల్గొనవలసిందిగా కోరడమైనది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.